ఇప్పుడు ఏంటంటే అండి, బాబు వెళ్ళాడు కదా అమ్మతో, ఇంకా మేము కూడా ఇంకా మా సార్ వచ్చి ఒక్కడే ఏం వెళ్తలే, మీరు కూడా రండి సరదాగా అట్లా వెళ్ళొద్దాం, చల్లటి గాలి వస్తుంది అనేసి ఇంకా తీసుకొస్తున్నారు. ఇంకా మేము కూడా, నేను పాప కూడా ఇంకా బయలుదేరి ఇక్కడ చూడండి సామాన్లు గంటలు కొంటాం ఏమన్నా అని ఇంకా వెళ్తున్నాం. బాబుని తీసుకురావడానికి అయితే ఇంక వెళ్తున్నాం. పాప అయితే ఇంక ఇక్కడ ముందే కూర్చుంది. చల్లటి గాలికి చూడండి ఇట్లా వరిమళ్ళు, ఇవన్నీ అయితే వరిమళ్ళు అండి. మేము వెళ్తూ ఉన్నాం. ఇది రాజీవ్ కాలనీ వచ్చేది, సత్తుపల్లి బ్యాక్ సైడ్ సత్తుపల్లి, సత్తుపల్లి తర్వాత రాజీవ్ కాలనీ, రాజీవ్ కాలనీ తర్వాత గౌరీగూడెం, తర్వాత మా సిద్ధారం అయితే ఉంటుంది. అంగ చూడు ఏం చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా అమ్మ అయితే వచ్చింది కదా, గేదె ఎంతుందని ఇంకా మేము కూడా వచ్చాము. ఇగో గేదె అయితే ఈనింది, పెయ్యి దూడ అయితే పుట్టిందంట, బుజ్జి దూడ. ఏయ్ welcome welcome to my family.
మా ఫ్యామిలీకి 5 అయినాయి.
ఐదేని
రెండు పెద్దవి చెప్పు, రెండు పెద్దవి మూడు చిన్నవి.
ఎన్ని? రెండు పెద్ద మూడు చిన్నవి అయినాయి.
డాడీ కూర్చోబెట్టు.
ఇంకొకటి ఉంది ఈయనది మాది అని.
ఇంకో అయితే ఇంకోటి ఉందను.
ఇంకొకటి ఆడితే ఇది కొన్నదే, ఇది కొన్నదే, మొన్న కొన్నదే.
మొన్న కొన్నాను
ఇది చూడండి, అది చూడు ఎట్లా పట్టుకున్నా.
చెప్పవే, మొన్నే కొన్నాం.
ఇది మొన్నే కొన్నాం ఫ్రెండ్స్, 1 మంత్ అవ్వట్లేదు ఇంకా.
60,000
60,000 పెట్టి అయితే కొన్నారు.
పేదోడు పుట్టింది.
పేదోడు అయితే పుట్టింది. మా అన్నయ్య అదృష్టం.
అందరు ఆడపిల్లలు.
మా అన్నయ్యకి అయితే అందరూ ఆడపిల్లలే ఫ్రెండ్స్. మా అన్నయ్య మా వదినకి ఆడపిల్లలే, మా అన్నయ్య కొన్న గేదెలకే ఆడపిల్లలే, మా అన్నయ్యకి అన్నీ ఆడపిల్లలు, ఆడ సంతానం. ఏ వదిన ఏంటి అమ్మాయిలు వెనకేస్తున్నారు, అబ్బాయిలు ఏడదే అవ్వాలి.
డాడీ కుర్చీ పడరా,
ఇంగలేగిస్తుంది. ఏనా ఏంటి అమ్మాయిలు వెనకేస్తున్నా బాగా? అమ్మా చెల్లి పుట్టింది, ఏది చెల్లి? లెగుతుంది బిడ్డ పిల్ల,
చెప్పు. దూడలు ఎగిసిందను వీడియోలో చెప్పవే.
దూడ లెగుస్తుంది చూడండి. దూడ అయితే ఇంక ఇప్పుడే పుట్టింది కదా, చిన్న చిన్నగా అయితే లేస్తుంది చూడండి.
దాన్ని చేసుకుంటారు, దాన్ని చేసుకుంటారు.
చూడండి తల్లి చూడండి.
లక్కీ ఏం చేసుకుంటావు?
పెద్దది దూడ కానీ బలం లేదు, దూడ పెద్దదే కానీ బలం లేదు,
దారం ఉంది,
సరే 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 సరే
బలం లేదంటున్నా.
ఉడికిపోద్ది.
పట్టుకున్నాను, పడిపోద్ది.
కూసేపు ఆగితే ఇక అది ఇక నేను దీన్ని కాయాల.
ఉరికిద్దేగా గెంతిద్దేగా
వద్దు వద్దు, వదిలిపెట్టువా, వదిలిపెట్టినానా? అది ఎంత అవుతుంది చూడు, చిన్నదోడు అన్నావు కదా, పెద్దదోడు
మంచిదోడే.
బలం బలం నేను అందే.
బలంగా లేదు మరి పోతుంది అది.
ఓ
రాడ్రా రాడ్రా, వస్తున్నారు ఇప్పుడు.
ఆగా.
నాన్న ఏ టైం అయినా దాన్ని పాలుతుంది మా వేసా ఖచ్చితంగా చెప్తున్నాను.
ఏ కలపాల తీయను.
వద్దులే ఇప్పుడు.
రేపు పొద్దునేనా? ఏదరే పాడి పాడి మరి వెళ్దాం.
దూడ కుదిపాక వెనక్కి కదలకుండా
ఓర్పుడు ఆగ కలిపించిపోయి కానీ.
మళ్ళీ వస్తావా?
ఫ్రెండ్స్ ఇంకో ప్రాన్స్ కర్రీ మా వదిన సరిపోలే, ప్రాన్స్ కర్రీ అయితే వండుతూ ఉంది మా వదిన. ఈ కిలో అరకిలో అయినా అనుకోండి. ఇప్పటి వరకు మీరు చూస్తుంది అయితే సండే వీడియో అండి, సండే ఈవినింగ్ది. ఇప్పుడైతే ఈరోజు అయితే మండే. ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చాను ఇంటికి. వచ్చేసరికి మా సార్ అయితే వచ్చారు. కిందకి వచ్చి కాల్ చేసి నువ్వు కిందకి రా కొంచెం, నేను ఒకటైతే ఆర్డర్ పెట్టాను, ఆ పార్సిల్ అయితే వచ్చింది, తీసుకొని వెళ్దురా, మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి కాల్ చేస్తే కిందకి వెళ్ళి ఇప్పుడే తీసుకొని వచ్చారండి. ఏం ఆర్డర్ పెట్టారు అంటే, ఎప్పుడు ఆర్డర్ పెట్టాను నాకు తెలియకుండా అంటే నిన్నే ఆర్డర్ పెట్టాను, నిన్న పెట్టానంటే సండే, ఈరోజు వచ్చిందంట. అదేంటి వెంటనే ఎట్లా వస్తుంది, పార్సిల్ రాదు కదా, నిజం చెప్పు ఎక్కడిదేనంటే నిజంగా అలానే పెట్టాను నేను. గ్రోసరీ పెడితే వెంటనే వస్తాయంట వన్ డేలోనే, అందుకే అవి వచ్చాయి, దా తీసుకెళ్తూ రమ్మనంటే ఇంక వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇంకొన్ని ఫ్రెండ్స్ తీసుకొని వచ్చాను. ఇవి ఏంటో చూద్దాం ఒకసారి, మీకు కూడా చూపిస్తా. ఇంకండి ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను చూడండి, మీకు కనిపించదని చెప్పేసి నేనైతే స్టూల్ మీద పెట్టాను. నేను ఏం పెట్టానో నాకు తెలియదు, నేను కూడా మీతోనే చూస్తున్నాను. రియల్లీ నాకు నిజంగా తెలియదండి ఏం పెట్టాను. ఎంటీఆర్ కారం పొడి, కారం కర్రీలో అయితే కారం ఉంటుంది, కారం పౌడర్ ఎంత హాఫ్ కిలో అనుకుంటా, హాఫ్ కిలో పావు కిలో, హాఫ్ కిలో. ఇదేంటి ఇదంతా ఒకటేనా? ఇదేంటి
లిక్విడ్ అది.
Floor and bathroom cleaner, floor and bathroom cleaner అంట. ఈ టూనా పెట్టింది, చెప్పింది టూయేనా? చూడండి friends, floor and bathroom cleaner 400 rupees అంట. ఇది 400 రూపీస్ ఫ్రెండ్స్. ఎన్ని లీటర్లు? 5 litres. 5 litres 400 rupees.
వెయిట్ ఉంది. 400 అంటే 5 అంటే లీటర్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది కదా మనకు షాప్లో. 100 ఆర్ 150 ఎంత పడుతుంది. ఇది 5 లీటర్స్ 400 నయమే ఫ్రెండ్స్. ఇది ఎంత పడ్డదో మరి తెలియదు నాకు కాస్ట్ అయితే. దీని మీద ఎంత ఉంది? 200 ఉంది కానీ ఎంతో తెలియదు నాకు.
ఒకసారి ఒకసారి ఆపు, ఒకసారి ఆపు, ఒకసారి ఆపు.
200 ఎంతో తెలియదు. 200.
ఓకే.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే నాకు సపోర్ట్ చేయండి, నన్ను ఇలానే ముందుకు తీసుకువెళ్ళండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.